హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయాలన్న రెసిపీ వచ్చేసి ఉల్లగడ్డ కూర. ముందుగా 2 ఉల్లగడ్డలు అయితే తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసుకొని పైన ఉండే తోలంతా తీసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా సగానికి కోసుకొని వాటిని మళ్ళీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నీ. అలాగే 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే మనం నూనెలో వేసి వేయించేటప్పుడు తొందరగా తొందరగా అయితే వేగుతాయి. సో అలాగే ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలు తీసుకోండి. అవి కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వాటిని నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నూనె అనేది మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత మీరు వేసుకోవచ్చు. అందులోనే తిరుపతి గింజలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తం అందులో ఒకేసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత కాసేపు తిప్పుకున్న తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు అందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అందులో వేసుకున్న తర్వాత అన్నీ బాగా కల తిప్పుకోండి. తర్వాత టమాటాలు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3 ఒకేసారి వేసుకొని ఈ విధంగా మిక్స్ చేయండి. ఇప్పుడు అందులోకి పసుపు, అలాగే ధనియాల పొడి, తర్వాత కారం. మీ కారం ఏంటంటే మీ టేస్ట్కి తగినట్టు మీరు కారం వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలయి తిప్పుకోవాలంతా. బాగా ఇలా తిప్పుకున్న తర్వాత అందులోనే 2 కప్పులు అయితే వాటర్ అయితే పోసుకోండి. అంటే మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే మీరు పోసుకోవచ్చు. ఈ విధంగా బాగా తిప్పుకున్న తర్వాత అందులో మళ్ళీ ఒకసారి మీ టేస్ట్కి సరిపోయే ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. నేనైతే ఇప్పుడు మళ్ళీ గరం మసాలా అయితే యాడ్ చేస్తాను. అది మీ ఇష్టం, వేసుకుంటారా లేదా అనేది.
తర్వాత మూత అయితే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఆ విధంగా ఉడికిన తర్వాత ఇలా అయితే బాగా నూనె తేలేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ముక్క కూడా ఉడికిందా లేదా ఒకసారి ఈ విధంగా చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మెత్తగా ఉడికితే మళ్ళీ బాగోదు. అలా అని చెప్పేసి కచ్చా పచ్చిగా ఉండకూడదు, ఉడకాలి బాగా. బాగా ఉడికిన తర్వాత అందులోనే కొత్తిమీర అయితే వేసుకుందండి. ఒక్క నిమిషం తర్వాత ఇంక దించేసుకోవడమే. ఇలా వేడివేడి అన్నంలోకి మనం చేసుకునే ఈ రెసిపీని వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా వచ్చింది. అది నా స్టైల్ అయితే నేను చేస్తాను. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Okay friends, bye.